అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రెండు వేల పన్నెండవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని మర్రిచెట్టు సాక్ష్యం అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది వి సత్యనారాయణ గారు. ఒక ఊళ్ళో నారాయణ శెట్టి అని ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఒకనాడు దూరగ్రామం పోతుండగా దారిలో కోటయ్య అనే గ్రామస్తుడు ఎదురుపడి, బాబు శెట్టిగారు, ఇల్లంతా కూలిపోయింది. తొలకరిలోపుగా బాగు చేయించుకోకపోతే నేను పిల్లలు ఏ చెట్టు కిందైనా నిలబడాల్సిందే. రెండు వందల రూపాయలు ఇప్పించరా, ధాన్యం అమ్మగానే మీ బాకీ తీర్చేస్తాను అని ప్రాధేయపడ్డాడు. నారాయణ శెట్టి మెత్తని మనిషి. కోటయ్య మాట తీసెయ్యలేక దగ్గర ఉన్న సొమ్ములో నుంచి రెండు వందలు తీసి ఇచ్చాడు. కోటయ్య అనుకున్న ప్రకారం ఆ బాకీ తీర్చలేదు. ఒక పంట చెల్లిపోయింది. ఇంకో పంట కూడా వచ్చేసింది. ఒకనాడు శెట్టి కోటయ్యతో మంచిగా, ఏం కోటయ్య, ఆ బాకీ చెల్లు వెయ్యకనే పోతివి, ఏడాది వెళ్ళి రెండో ఏడు కూడా జరుగుతున్నది కదా అన్నాడు. బాకీ ఏమిటి అన్నాడు కోటయ్య ఆశ్చర్యంగా. ఇల్లు బాగు చేయించుకుంటానని ఆ ఏడు వేసవిలో రెండు వందలు పుచ్చుకుంటివే, జ్ఞాపకం లేనట్టు మాట్లాడతావేం అన్నాడు శెట్టి. నేను ఒకవేళ మరిచిపోయినా మీ దగ్గర పత్రం ఉంటుందిగా, అది పంపించండి చాలు, తప్పకుండా చెల్లు వేస్తాను అన్నాడు కోటయ్య. తాను పత్రం రాసి ఇవ్వని మాట అతనికి గుర్తుంది. అసలు నువ్వు నాకు పత్రమైనా రాయలేదే, ఇవాలో రేపో చెల్లు వేస్తావు కదా, ఈ భాగ్యానికి పత్రం దేనికి లెమ్మని నేను నిన్ను అడగనూ లేదు అన్నాడు శెట్టి గాబరా పడుతూ. ఇది చాలా బాగుంది, మీరెంత సంపన్నులైతే మాత్రం నాకు లేని బాకీలు అంటగడతారా అన్నాడు కోటయ్య గొంతెత్తి అఘాయిత్యంగా. నలుగురు పోగయ్యారు. ఏమిటంటే ఏమిటని శెట్టిని కోటయ్యను అడిగారు. శెట్టి జరిగిన సంగతి జరిగినట్లుగా చెప్పాడు. అన్నీ అబద్ధాలన్నాడు కోటయ్య. ఇదేదో మునసబుగారు తేల్చాల్సిందే, అక్కడికే పదండి అన్నారు ఊళ్ళో వాళ్ళు. మునసబుగారితోనైతే మాత్రమేం, ఉన్నమాట చెప్పడానికి నాకేం భయం అంటూ కోటయ్య ముందుకు నడిచాడు. మునసబు చాలా తెలివిగలవాడు. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టగలడు. ఆయన శెట్టి చెప్పినదంతా విన్నాడు. కోటయ్య చెప్పినది విన్నాడు. నేనేం బిచ్చగాన్నా, రెండు వందలు అప్పు చేయవలసిన కర్మ నాకేంటి? నా పొలంలో వచ్చే గింజలు అమ్ముకొని ఇల్లు బాగు చేయించుకున్న మాట నిజమే. శెట్టిగారు నిజంగా నాకు అప్పే ఇస్తే రెండేళ్లు పత్రం సాక్ష్యం లేకుండా ఊరుకుంటారా అన్నాడు కోటయ్య.
మునసబు శెట్టికేసి తిరిగి, ఏమండి, మీరు కోటయ్యకు డబ్బు ఎక్కడ ఇచ్చారు? డబ్బు ఇస్తుండగా ఎవరూ చూడలేదా అని అడిగాడు. అక్కడ ఎవరున్నారు బాబు, ఒక మర్రి చెట్టు కింద కూర్చుని డబ్బు తీసి ఇచ్చాను అన్నాడు చెట్టి. ఇకనేం, ఆ మర్రి చెట్టును సాక్ష్యం చేసుకుందాం. మీరు ఇప్పుడే వెళ్ళి ఆ మర్రి చెట్టుతో నేను రమ్మంటున్నానని చెప్పి రండి అన్నాడు మునసబు చెట్టితో. శెట్టి, మర్రి చెట్టు వచ్చి సాక్ష్యం చెబుతుందాండి అన్నాడు సంకోచంగా. నేను రమ్మంటే రాకేం వస్తుంది, వెళ్ళి త్వరగా చెప్పి రావయ్యా. ఆ మాట కాస్త మర్రి చెట్టుకు చెప్పి నీ దారిన నువ్వు వచ్చేయి, మేమంతా నీకోసం ఇక్కడే వేచి ఉంటాం అన్నాడు మునసబు. అక్కడ చేరిన వారంతా మునసబు మాటలకు తెల్లబోయారు. ఇక కోటయ్య ఆనందానికి అంతే లేదు. మునసబుకు పూర్తిగా మతిపోయిందని, తన బాకీ రుజువు కావటం ఇక కల్లా అని అతను లోలోపల సంతోషించసాగాడు. కొద్దిసేపు గడపనిచ్చి మునసబు తొందరలో ఉన్నవాడల్లే, ఏం కోటయ్య, శెట్టి ఈ పాటికి అక్కడికి చేరి ఉంటాడంటావా అని అడిగాడు. అబ్బే, అప్పుడేనా అండి, అది కోసున్నర దూరంలో ఉంది. అదీగాక వాన కురిసింది కదా, ఆ చెరువుగట్టు దారి బురద. అయినా అక్కడ ఉండే మర్రి చెట్లలో అసలు దాన్ని పోల్చడమే ఎంతో కష్టమవుతుంది అన్నాడు కోటయ్య. మునసబు చేతి కర్రతో కోటయ్య వీపు మీద ఠపీమని, దొంగ వెధవ, శెట్టి నీకు ఏ చెట్టు కింద డబ్బిచ్చాడో కూడా తెలుసన్నమాట అన్నాడు. మునసబు యుక్తికి అందరూ ముగ్ధులయ్యారు. కోటయ్య బాకీ ఒప్పుకొని శెట్టికి వడ్డీతో సహా సొమ్ము చెల్లించుకున్నాడు. సొమ్ము పోగా కోటయ్యకు ఊళ్ళో తల ఎత్తుకు తిరగడానికి కూడా లేకపోయింది. ధన్యవాదాలు.